కాంగ్రెస్ పార్టీని విమర్శించే కే మీ సమయం సరిపోతుంది. పాలనలో మా రాష్ట్రానికి ఏ ఒక్క ప్రాజెక్టును కూడా మీరు ఇవ్వకుండా వెళ్లిపోయారు.
అధికారం న్యూస్ స్వాగతం సుస్వాగతం. మన ముందు బొక్కిటి మునికుమార్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నాడు. మన రెండు మాటలు మన గురించి మాట్లాడతాడు.
కాంగ్రెస్ పార్టీ తరఫున మోడీ గారికి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. చిలకలూరుపేట బొప్పిడి గ్రామంలో బహిరంగ సభలో ప్రజాగళం అనే పేరుతో మీరు ఆంధ్రప్రదేశ్కు హాజరై బొప్పిడి సభలో ప్రజలను ఏమార్చిపోయారు మోడీ గారు. మీరు 2014లో కనీసం మట్టి నీళ్ళైనా ఇచ్చారు. 2024లో మీరు కూటమిలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం అధినేత జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మీరు బొప్పిడి సభకు ఒక ముఖ్య అతిథిగా వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేసిపోయారు మోడీ గారు. మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఒక హెచ్చరిక మీకు వినిపిస్తున్నాం. ఎంతసేపు పాడిందే పాడరా పాసిపండ్ల దాసరి అనే పదంలో కాంగ్రెస్ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీకి ఎంపీలు రారు, కాంగ్రెస్ పార్టీ లేనే లేదని పదే పదే మీరు కలలో కూడా కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీ గారిని మీరు గుర్తుకు చేసుకుంటూ ఉన్నారు. 2014లో ఆంధ్రప్రదేశ్కు వచ్చి సాక్షాత్తు వెంకటరమణ స్వామి తిరుపతిలో మీరు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. పోలవరాన్ని పూర్తి చేయించే బాధ్యత నాది అన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నేను తీసుకుంటానని చెప్పి మీకు పెద్దన్నగా ఉంటానని చెప్పిపోయారు. అయితే 10 ఏళ్ల కాలం పాటు అటు చంద్రబాబుతోనూ తెలుగుదేశంతోనూ ఇటు వైసీపీ జగన్మోహన్ రెడ్డితో అంటగాగిపోయారు. కాంగ్రెస్ పార్టీని దుమ్మెత్తిపోస్తున్నారు. మీరు ఈవీఎం లేకుండా ప్రజా బ్యాలెట్తో ప్రజాక్షేత్రం లేక అడుగు పెట్టండి, కాంగ్రెస్ సత్తా ఏంటో మీకు చూపిస్తాం. కాంగ్రెస్ పార్టీ నుంచి మేము హెచ్చరిస్తున్నాం, మోడీ గారు మీరు ఈవీఎంలు పక్కన పెట్టండి, బ్యాలెట్తో ముందుకు రండి, ఓట్లు వేయమని ప్రజలను అడగండి. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి భారీ బంపర్ మెజార్టీతో అత్యధిక స్థానాలు అటు దేశంలోనూ ఇటు రాష్ట్రాలలోనూ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తీర్పు ఇస్తారని మేము హెచ్చరిస్తున్నాం. మీరు కాంగ్రెస్ పార్టీ అంటే ఏమనుకుంటున్నారు? 60 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలోనూ రాష్ట్రాలలోనూ ప్రజలకు అత్యంత సన్నిహితంగా ఉంది. ప్రజలంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ప్రజలు అనే రీతిలో పరిపాలన చేశాం. మీలాగా ఈవీఎంలను అడ్డు పెట్టుకొని, ఈడీలను అడ్డు పెట్టుకొని, పోలీస్ బలగాలను అడ్డు పెట్టుకొని మేము ప్రజాపాలన చేయలేదు. జరిగిపోయిన ఒకసారి చరిత్ర మీరు నెమరు వేసుకోండి. పివి నరసింహరావు నుంచి, రాజీవ్ గాంధీ నుంచి, ఇందిరాగాంధీ నుంచి, అటల్ బిహారీ వాజ్పేయి కూడా ఒకసారి కాంగ్రెస్ పార్టీని పొగిడిన సందర్భాలు ఉన్నాయి. వాజ్పేయి ఉన్నప్పుడు ఇలాగ రాజకీయం చేయలేదు. వాజ్పేయి ఇలాంటి రాజకీయాలు ఎప్పుడూ చేయలేదు. మీరు అన్ని రాష్ట్రాలలో పోలీసు వ్యవస్థను ముందర పెట్టుకొని రాష్ట్రాలలో ప్రభుత్వాలు పడగొట్టిపోతున్నారు. అయితే మీరెన్ని ప్రభుత్వాలు పడగొట్టారు, వాజ్పేయి గారు ఎన్ని ప్రభుత్వాలు పడగొట్టారు ఒకసారి గుర్తు పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేటప్పుడు నిన్న చెప్పారు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ రెండు ఒకటేనని. ఎక్కడండి మీరు 5 ఏళ్ళు, ఈ 5 ఏళ్ళు జగన్తో కలిసి తిరగలేదా? కలిసి లబ్ధి పొందలేదా? కాంగ్రెస్ పార్టీ గురించి ఒకసారి విమర్శ చేసేటప్పుడు మిమ్మల్ని మీరు విమర్శించుకోండి, మిమ్మల్ని మీరు ఒకసారి తర్ఫీదు చేసుకోండి. జగన్తో 5 ఏళ్ళు మీరు కలిసి తిరిగారు, రాష్ట్రాన్ని అన్యాయం చేశారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక మాఫియా, మందు మాఫియా, ల్యాండ్ మాఫియా, అన్ని మాఫియాలే ప్రజలను అనేక రకాలుగా మాఫియా చేశారు, మోసం చేశారు. ఈరోజు మీరండి కాంగ్రెస్ గురించి మాట్లాడేది, ఈరోజు మీరా కాంగ్రెస్ గురించి విమర్శించేది. కాంగ్రెస్ గురించి మాట్లాడే హక్కు మీకు ఎవ్వరికీ లేనే లేదు. ఈనాడు చంద్రబాబు నాయుడు కూడా కాంగ్రెస్ పాఠశాలలోనే ఓనామాలు దుద్దుకొని మీరు ముఖ్యమంత్రి అయ్యారు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రి అయినారంటే ఈనాడు మీ వెనకలున్న కిరణ్ కుమార్ రెడ్డి కూడా కాంగ్రెస్లోని ముఖ్యమంత్రి అయినారు. కాంగ్రెస్ వేస్ట్ అని ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అంటున్నాడంటే నీ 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 సభ్యత సంస్కారం ఒకసారి తెలుసుకోమని కిరణ్ కుమార్ రెడ్డి కూడా హెచ్చరిస్తున్నాం మేము. మీరు ఒకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మేలు చేసిన పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆనాడు పేద ప్రజలను గుర్తుపెట్టుకొని ప్రతి పల్లెలోనూ ప్రతి పట్టణాలలోనూ 5 సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈనాడు మీరు 10 సంవత్సరాలలో పోలవరాన్ని నాశనం చేశారు, ప్రత్యేక హోదాను ముంచేశారు, ప్రత్యేక హోదా అసలు లేనే లేదు. ఈనాడు పోలవరాన్ని జాతికంగా చేస్తాను. నిన్న విశాఖ ఉక్కు కాంగ్రెస్ పార్టీ పక్కన రాష్ట్రం వచ్చి రేవంత్ రెడ్డి గారు నేను మీకు అండగా ఉంటాను అన్నాడు. అదండి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ప్రజా విముఖత. ఈనాడు మీరు అటు కాంగ్రెస్ పార్టీని తిట్టడం కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి హెచ్చరిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాం, మీరు ఈవీఎంలు పక్కన పెట్టండి, ప్రజా బ్యాలెట్తో రండి, మేము 400 సీట్లు గెలుస్తామని మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ వస్తేనే ప్రజలకు అటు దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మేలు జరుగుతుందని మేము తెలియజేస్తున్నాం. మీరు కనీసం ఒక్క హామీ అయినా ఇచ్చారా? నిన్న బొప్పడి ప్రజాగళంలో ఏం ప్రత్యేక హోదాకు హామీ ఇచ్చారా? పోలవరానికి హామీ ఇచ్చారా? విశాఖ ఉక్కుకు హామీ ఇచ్చారా? కడప స్టీలుకు హామీ ఇచ్చారా? లేదంటే ప్రజలకు నేను ఉన్నానని మీరేమైనా ప్రధానమంత్రిగా హామీ ఇచ్చారా? దీనికి సమాధానం చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి. మీరు 10 ఏళ్ల పాటునైనా మోడీ గారు మీరు దేశం విడిచిపెట్టి హిమాలయాలలో ఉండండి, ప్రశాంతంగా ఉండండి. రాహుల్ గాంధీ దేశాన్ని ఉద్ధరిస్తాడు, దేశాన్ని సరి చేస్తాడు. ఒక మెకానికల్ ఇంజనీర్ లాగా ఈనాడు రాహుల్ గాంధీ ఈ మూల నుంచి ఆ మూలకు, ఆ మూల నుంచి ఈ మూలకు కాలికి బలపం కట్టుకొని దేశాన్ని సరిచేయాలని ఆయన కృత నిశ్చయంతో, ఆయన హృదయకుర శుద్ధితో ఆయన ఈనాడు జోడో యాత్ర చేస్తుంటే మీకెందుకండి బాధ? ఎందుకు బాధ? మీరు తిరగండి, ఆ మండు టెన్నలో మీరు బయటికి రండి, తెలుస్తుంది. ఈనాడు మీరు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? మా నాన్నని చంపిన వాళ్ళు రిలయన్స్ వాళ్ళు అన్నారు. ఈనాడు అదే రిలయన్స్ వాళ్ళను ఎంట వేసుకుంటున్నారు. మీరు వాళ్లకు రెడ్ కార్డ్ పెట్టేసేశారు, సమస్యలని వారికి అప్పచెప్తున్నారు. ఈనాడు జరిగేటువంటి జలయ ప్రళయాలలో వారికి మీరు దాసోహం అయిపోతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, ఏనాడైనా మీరు కాంగ్రెస్లో అడుగు పెట్టాల్సిందే. కాంగ్రెస్ లేకపోతే నీకు భవిష్యత్తు లేదని హెచ్చరిస్తున్నాం. మోడీ గారు, అయ్యా మీరు ఏదో ఉద్ధరిస్తారని అనుకున్నారు ప్రజలు. నిన్న బొప్పిడి సభలో ఊసురుమైన తిరిగి ఇళ్ళకి వెళ్ళిపోయారు. మోడీ గారు ఏమన్నా వచ్చి ఆంధ్రప్రదేశ్కి ఏమైనా మేలు చేసేటువంటి ఇస్తారేమో, హామీలు ఇస్తారేమో అనుకున్నారు. కనీసం మీరు నీళ్లు ఇస్తానని చెప్పలేదు. ప్రజాగళంలో మీ వాడి వేడి ఎంతసేపు కాంగ్రెస్ను విమర్శించడానికి సరిపోయింది. మీరు ఒక్కొక్కరు హెలికాప్టర్లో వచ్చారు, తిరిగి ఆ హెలికాప్టర్లోనే వెళ్ళిపోయారు. ఏం వనకూర్చారు మీరు? ఏం వనకూర్చారు ఆంధ్రప్రదేశ్కు? నరేంద్ర మోడీ గారు జ్ఞాపకం పెట్టుకోండి, ఒకసారి మీరు చరిత్ర చదవండి. మీకు తెలుగు అర్థం కాకపోతే మా ఐఏఎస్లు ఉన్నారు, రిటైర్డ్ అయిన వాళ్ళు, మేము పంపిస్తాం. మీరు వాళ్ళతో ఆంధ్రప్రదేశ్ని ఎట్లా బాగు చేయాలో ఒకసారి గుర్తు చేసుకోండి. కాంగ్రెస్ ప్రజలారా, కాంగ్రెస్ నాయకులారా, మీకు కూడా మేము చేతులు ఎత్తి దండ పెడుతున్నాం. మీరు బయటకు రండి, ప్రజాక్షేత్రంలోకి రండి. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే పని చేసే నాయకుడు లేడు. పదవులు అనుభవిస్తున్నారు. ఎందుకు పదవులు అనుభవిస్తున్నారు మీరు? కాంగ్రెస్ పార్టీని నాశనం చేయడానికా? కాంగ్రెస్ పార్టీని తొక్కివేయడానికా? మీరు బనీను లోపల మూడు జెండాల బనీను, పైన మాత్రం తెల్ల షర్ట్ వేసుకొని తిరుగుతున్నాడు. ఎవరి కోసం? మీ ఇళ్లల్లో సరిదిద్దుకోవడానికా? మీ బిడ్డల బాగు కోసానికా? రాష్ట్ర ప్రజల కోసం మీరు ఏం చేస్తున్నారు? ఈ రోజు షర్మిలారెడ్డి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పైన ఓ నమ్మకం వచ్చింది ప్రజలకు. కాకపోతే నాయకులకు నమ్మకం రాలేదు. తస్మాత్ జాగ్రత్త. మరోసారి హెచ్చరిక చేస్తున్నాం, మోడీజీ మీరు గుజరాత్ని ఎలాగైతే అభివృద్ధి చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ను కూడా కనీసం దాంట్లో అర్ధభాగమైన అభివృద్ధి చేయమని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు విన్నవించుకుంటున్నాం. ఖబర్దార్ మోదీజీ, బ్యాలెట్ పేపర్లతో మీరు రండి, బ్యాలెట్తో మీరు రండి. మీ చిత్తం అయితే 400 కాదు కదా 500 గెలిచండి. మొత్తం ఉన్న ఎంపీ స్థానాలు అయితే ఈవీఎంలు అడ్డు పెట్టుకొని మీరు రాజకీయం వద్దే వద్దు, బ్యాలెట్ రండి, మా సత్తా ఏంటో మేము చూపిస్తాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము దీన్ని మీకు ప్రజలకు తీసుకుపోతాం. నిన్న ఏం ఉద్ధరించారండి మీరు ముగ్గురు? చంద్రబాబు ఏం చెప్పాడు, పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు, మోడీ గారు ఏం చెప్పారు? ప్రజలకు ఏమైనా ఒక హామీ ఇచ్చారా మీరు? ఆ సభ నుంచి లక్షలాది మందిని ప్రజలను ఇబ్బంది పెట్టారు. మోడీ గారు ఏమైనా హామీ ఇస్తారేమో అని మా ఆంధ్రప్రదేశ్ ఆడపడుచులు, మా పురుషులు, మా మగవారు, మా రైతులు, మా ఉద్యోగస్తులు ఎదురు చూశామండి మేము. మీ నుంచి ఒక్క హామీ కూడా మాకు దొరకనే దొరకలేదు. నిరుత్సాహంతో మా ప్రజలు వెనుదిరిగారు, బాధపడుతున్నారు. పెద్ద తండ్రిగా మోడీ గారు ఏమైనా హామీ ఇస్తారేమో మా రాష్ట్రానికని ఒక తండ్రిగా మిమ్మల్ని భావించారు. అయితే మీరు అన్నదమ్ముల పంపకాల్లో మాకు అన్యాయం చేశారు. తిరిగి రాష్ట్రానికి న్యాయం జరగాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, ఈడ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కావాలి. అది షర్మిలతో సాధ్యమవుతుందని మేము విన్నవిస్తున్నాం. అమ్మా షర్మిలమ్మ, మీ కష్టానికి న్యాయం చేస్తాం. మీరు నిజమైన కార్యకర్తలు ఎన్నుకోండి, నిజమైన కార్యకర్తలు ఎవరో గుర్తించండి, ఎవరికి పడితే వాళ్ళకి సీట్లు ఇవ్వకండి. దయచేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలంటే కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వాళ్లకు, కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో చైతన్యం వల్ల వాళ్లకు మీరు ఎమ్మెల్యేలుగా ప్రకటించండి, ఎంపీలుగా ప్రకటించండి. ఏదో మునాలు ముచ్చటగా వచ్చే వాళ్లకు టిక్కెట్లు ఇవ్వద్దండి దయచేసి. కాకపోతే డబ్బులు ఉన్న వాళ్ళకు కాదు, ప్రజల్లో బలం ఉన్న వాళ్ళ మీరు ఎన్నుకోండి. ప్రజా బలంలో మీరు రండి. ప్రజాక్షేత్రంలో ఎవరికైతే నమ్మకంగా ప్రజా సేవ చేస్తున్నారో వాళ్లకు టికెట్ కేటాయించండి. దయచేసి టికెట్లను ఇచ్చే విషయంలో అమ్మ సోనియమ్మ, అయ్యా రాహుల్ గాంధీ గారు, అమ్మ షర్మిలమ్మ గారు, మీకు నా చేతులు వచ్చి జోడిస్తున్నా, ఎవరికి పడితే వానికి టికెట్ కేటాయించద్దండి. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడతాయి. కాకపోతే ఎవరికి టికెట్ ఇవ్వాలో మీరు నిర్ణయించుకోండి అని మేము కదిరి ప్రాంతీయ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున మునికుమార్గా నేను తెలియజేస్తున్నాను. మరొకసారి మోడీ గారికి విన్నవించుకుంటున్నాం, మీరు నాయన మా ఆంధ్రప్రదేశ్కు మేలు చేయకున్న చింతలే మీరు ఈవీఎంలు పక్కన పెట్టేసి బ్యాలెట్ పేపర్తో రండి అని విన్నవించుకుంటూ ఈ సభాపూర్వకంగా మీకు తెలియజేస్తూ, మా రాష్ట్రానికి బాగు చేసే వాళ్ళకి మేము ఓట్లు వేస్తాం. అది ఓన్లీ రాహుల్ గాంధీతో మాత్రమే, కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.